హాయ్ అండి, hello, welcome back to our channel chintu2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను గెంట్స్ గడ్డలు అయితే ఉడకబెడుతున్నాను. ఇప్పుడు మనమైతే కొత్త ఇల్లు అయితే షిఫ్ట్ అయ్యాం కదా. ఇక్కడ ఈరోజు వంటకి నేను చిక్కుడుకాయలు అయితే రెడీ చేసుకొని పెట్టుకొని ఉన్నాను. ఇదండి కిచెన్, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అంతా హాలు, అంటే కిచెన్లోనే అటాచ్డ్గా అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మామూలుగా అయితే బట్టలు అయితే సర్దేశాము చూసారా. ఆ ర్యాక్లలో అంతా ఎక్కువగా అంటే దీంట్లో దాంట్లో అంతా పెట్టేసాము హడావిడిగా. ఇప్పుడైతే వీటిని మనం క్లీన్గా అయితే సర్దేసుకుందాము. ఇక్కడ ఎదురుగా ఎందుకని చెప్పేసి నా ఉద్దేశం ఒక సైడ్ పెట్టేసుకుంటే కనిపించకుండా ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇప్పుడు ఈ సైడు ర్యాక్లో సర్దేద్దామని చెప్పేసి ఈ బట్టలన్నీ తీసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మాకు ఎక్కువగా బర్డెన్ అయిన పని వచ్చేసి ఇదేనండి. బట్టలన్నీ మేము ఏవేవైతే తెచ్చుకున్నామో అన్నీ బ్యాగులలోటి మొత్తం అయితే వన్ డే అయితే పట్టింది. బట్టలు ఉతకడానికి సరిపోయింది, వన్ డే సర్దడానికి సామాన్ సరిపోయింది. ఇదైతే కొత్త ఇంట్లోకి అయితే ఇప్పుడు మనం షిఫ్ట్ అయ్యాము. నేను ఎందువల్ల వీడియోలు పెట్టలేదు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. షార్ట్ వీడియోలు కూడా పెట్టలేదు, అలాగే పెద్ద వీడియోలు కూడా పెట్టడం లేదండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ క్లియర్గా మీతో చెప్దామని చెప్పేసి నేను ఇక్కడ వీడియో అయితే చేస్తున్నాను. మన ఛానల్ని తప్పకుండా ఎవరైనా ఫాలో అవుతుంటే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఎందుకు వీడియోలు ఆఫ్ చేసేసారు, పెట్టడం లేదని చెప్పేసి. మీకోసమే మళ్ళీ నేను వీడియోలు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. కొంచెం నేను బిజీగా ఉంటే నేను వీడియోలు అయితే చేయనండి, లేదంటే డైలీ అయితే వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఈ మధ్య అయితే నేను ఒక 1 మంత్ అట్లా అయిపోతుంది అసలు వీడియోలు చేసేసి. అందుకని చెప్పేసి నేను మళ్ళీ కంటిన్యూ అయితే చేద్దాం అనుకుని కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతూ ఉన్నారు ఎందుకంటే వీడియో చేయడం లేదని చెప్పేసి. ఓకేనా, ఇప్పుడైతే మనకు నేను షార్ట్ వీడియోలు అలాగే పెద్ద వీడియోలు కూడా డైలీ అయితే అప్లోడ్ చేసేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేసేయండి. ఇప్పుడైతే నేను ఈ ర్యాక్లో ఉన్న శారీస్ అలాగే డ్రెస్సులు ఏమేమి ఉన్నాయో టీ షర్ట్స్ అవన్నీ కూడా వీటినంతా మడుచుకోవాలి. ఇప్పుడు మడిచినా సరే మళ్ళీ వీటిని ఐరన్ చేయాలి, ఎందుకంటే కాటన్వి అలాగే ఎండకి ఎక్కువగా ఎక్కువగా కూడా బట్టలు అయితే ఉంచకూడదు కదా. అందుకని చెప్పేసి తొందర తొందరగా మేమైతే వచ్చిన రోజు నుంచి అసలు ఖాళీయే లేదు. అదంతా పెడదాం అనుకున్నా కూడా వీడియో ఎందుకులే ఇట్లా కూడా అంతా చూపిస్తారని చెప్పేసి కామెంట్ చేస్తారని చెప్పేసి నేను అందుకని షిఫ్టింగ్ ఇవన్నీ కూడా ఏం చేయలేదు. ఇక్కడ మేము వచ్చిన తర్వాత 3 డేస్ అవుతుందండి ఇక్కడికి వచ్చి. అందుకని ఇక్కడ నేనైతే వీడియోలు అయితే స్టార్ట్ చేసేసాను. స్కిప్ చేయకుండా మన ఛానల్ అయితే చూసేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది.
అలాగే ఈరోజు మీరు లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకున్నారు, అలాగే మన వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, అలాగే మీకు ఏదైనా మంచి వీడియోలు కావాలని కూడా మా గురించి కానీ అడిగినట్లయితే తప్పకుండా అటువంటి వీడియోలు కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను బట్టలన్నీ చూడండి, 2 ర్యాకులకి అయితే ఉన్నాయి కదా అరమార్లకి, ఇవన్నిటిని శుభ్రంగా సర్దేసుకున్నాను. ఇక్కడ ఎందుకు అని చెప్పేసి నేను ఏం పెట్టలేదండి. ఇక్కడ షోకేస్ బొమ్మలు అలాంటివి ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడేం ప్రజెంట్ మా ఇంట్లో ఏం లేవు కాబట్టి అక్కడ వచ్చేసి నేను ఒక సంచి తగిలిచ్చేసాను. ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ నేను మడత పెట్టి పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇతను ఎవరో మీకు గుర్తే ఉంటుంది కదా ప్రీవియస్ వీడియోలు చూస్తే. ఇక్కడ చింటూ వచ్చేసి నిద్రపోతూ ఉంటాడు. అన్ని రూములు వాడి వాడికి ఇష్టం వచ్చిన దగ్గర పడుకునే ఉంటాడు. ఇది వచ్చేసి హాల్ అండి. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇదే కిచెన్. హాల్లోనే కిచెను అలాగే హాలు రెండు కంబైండ్ అయితే అయి ఉన్నాయి. ఇక్కడైతే గెండిసి గడ్డలు కూడా చూపించాను కదా, ఉడికిపోయాయి. కొంచెం చల్లారితే తిందామని చెప్పేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈరోజు వచ్చేసి మేము టిఫిన్ నైట్ రాగి సంగటి అయితే మిగిలింది, అందులోకి బోండాలు అయితే తెచ్చుకున్నాము. ఈ బోండాలు నంచుకొని రాగి సంగటి తింటే చాలా బాగుంటుంది.
పెట్టు.
ఫైనల్గా అయితే టిఫిన్ కూడా మేమైతే చేసేసాము. ఇంకా టిఫిన్ చేసేసుకొని ఇక రెడీ అయిపోదామని చెప్పేసి ఇక్కడైతే నేను మా సిస్టర్ వాళ్ళ పాపకి జడైతే వేస్తున్నాను. స్కూల్కి అయితే వెళ్ళడం లేదు, ఎందుకో తెలిసే రీజన్ చెప్తాను వినండి. టీచర్ కొడుతుందని చెప్పేసి స్కూల్కి వెళ్ళడం మానేసింది. ఇంకెందుకులే హాలిడేస్ కూడా ఎలాగో ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ మంత్లో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రోజు మార్చి రోజు అయితే స్కూల్ అయితే ఉంది. అంటే ఎక్కువ రోజులు కూడా స్కూల్ అయితే లేదు కాబట్టి అందుకని స్కూల్కి కూడా పోవాలనే ఇంట్రెస్ట్ కూడా పాపలో లేదు. అయినా ఇంకా మేము కూడా ఇక ట్యూషన్లో కూడా జాయిన్ చేసేసాము. ఇంకా ట్యూషన్కి వెళ్తాను అంటుంది. తన ఇష్టం, ఇక స్కూల్కి వెళ్తానంటే పంపించేస్తాము. ఇంకా ఈ మంత్ ఎలాగో సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి ఇక నా స్కూల్కి కూడా వెళ్తూ ఏమైనా ట్యూషన్కి వెళ్తూ ఏమైనా హ్యాపీగా ఈ విధంగా అయితే టైం అయితే స్పెండ్ చేసేస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే రెండు జడలు అయితే వేసాను. ఇక్కడైతే మామూలుగా రబ్బర్ లేస్ అయితే జడ వేయమంటూ ఉంది. ఈ విధంగా ఈరోజు అయితే మా డే అయితే మార్నింగ్ అయితే గడిచింది. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక్కడ వచ్చేసి దానికి మ్యాచింగ్ అయ్యే క్లిప్ అక్కడ పడిపోయింది, అది తీసుకురమ్మని అయితే నేను పాపతో అయితే ఇక్కడ చెప్తూ ఉన్నాను. అది తీసేసి వేరే క్లిప్, ఈ క్లిప్ అయితే ఇక్కడ వేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ రోజు నుంచి మన వీడియోలో షార్ట్ వీడియోస్ అలాగే లాంగ్ వీడియోస్ డైలీ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూసేసేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే క్లిక్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే తప్పకుండా నేనైతే మీకైతే రిప్లై అయితే ఇస్తాను.
అలాగే బాయ్.
అలాగే ఈరోజు వచ్చేసి మేమైతే కొత్త ఇంట్లోకి మారాం కాబట్టి ఇంకా దీనికి సంబంధించిన వీడియోలు కూడా చేస్తాను. అలాగే హోమ్ టూర్ కూడా మీకు తప్పకుండా నచ్చినట్లయితే మీరు పెట్టే కామెంట్ల ద్వారానే నేను చేయాలా వద్దనేది ఆలోచించుకొని తప్పకుండా అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడైతే నేను కూడా రెడీ అయిపోతున్నాను. ఇంతేనండి ఈ వీడియో ఈరోజు సింపుల్గా అయితే జరిగిపోయింది. ఎలా ఉంది ఏంటనేది మన వీడియో తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలి ఏంటో కూడా తప్పకుండా కామెంట్ చేసినట్లయితే అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పాప చెప్పినట్లు మన ఛానల్ని సపోర్ట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
బాయ్.
Bye, welcome. <laughs> నువ్వు పడితే.